అన్న నమస్తే అన్న.
నమస్తే తిరుమల,
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు మారెప్ప తిరుమల.
ఏ ఊరు?
మాది ఎమ్మిగనూరు తాలూకా, ఎమ్మిగనూరు నియోజకవర్గమే, ఎమ్మిగనూరు లోకలే.
ఏమైనా నియోజకవర్గం. అవునవును. ఎన్ని ఎకరాలు వేసినారు మిరపనా?
ఐదు ఎకరాలు తిరుమల.
ఐదు ఎకరాలు వేసినారన్నా?
అవునవును, ఐదు ఎకరాలు వేసినాము.
ఏం మందు పట్టుకున్నావు? నీ చేతిలో పట్టుకున్న మందులు ఎక్కడ తీసుకున్నావు అవి?
మేము ఇవి జర్మన్ కంపెనీ వాళ్ళవి fighter, German fighter వచ్చేసి ఇది ఒకటి వచ్చేసి మెగా విఆర్ ఒకటి, Mega Rv ఒకటి, German Fighter ఒకటి, ఇది ఒకటి వచ్చేసి German Organic Amrut plus ఒకటి.
okay okay. Mega Rv ఒకటి, అమృత్ Amrut plus? Amrut plus.
ఈ మూడు ప్రోడక్ట్స్ మేము వాడినాము.
ఓకే ఓకే
సెకండ్ స్ప్రే ఇది. ఫస్ట్ స్ప్రే మామూలు మోనో అస్టాప్ వాడినాము. ఇది రెండో స్ప్రే.
ఓకే. రెండు స్ప్రే.
చాలా బాగా రిజల్ట్ మాకు చాలా బాగా వచ్చింది.
ఓకే. దేనికోసం అనుకుంటున్నావు అన్న మందులు?
మాకు ఇది బాగా సైడ్ బ్రాంచెస్, నల్లి, ఎర్ర నల్లి, పేను, పై ముడత, కింది ముడత, అట్లాగే ఇంకా చీడపీడల కోసము వాడినాము.
ఓకే ఓకే సరే. అన్నిటికీ కొట్టినారా?
అయినా రిజల్ట్ అయితే చాలా బాగుంది. మాకు సైడ్ బ్రాంచెస్ చాలా ఎక్కువ వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్ నీట్గా వచ్చినాయా?
సైడ్ బ్రాంచెస్ చాలా ఎక్కువ వచ్చినాయి. అనుకున్న దానికంటే మేము రిజల్ట్ ఇంకా బాగుంది. ఇది మేము అనుకున్న దానికంటే బాగుంది రిజల్ట్.
ఓకే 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 ఓకే.
వాడవచ్చు, రైతులు ఎవరైనా కూడా వాడవచ్చు, వాడుకోవచ్చు.
రైతులు ఎవరైనా వాడుకోవచ్చు మరి దీన్ని?
ఒకవేళ అట్లా ఏమన్నా ఉంటే కూడా నాకు కాల్ చేసినా కూడా నేను కూడా మా పొలం కూడా చూడొచ్చు.
ఓకే. నీకైతే ముడత గిడత కానీ అంత పోయి సైడ్ బ్రాంచెస్ అంతా బాగా వచ్చింది.
ముడత కానీ ఏదైనా చూడండి, కావాలంటే వీడియోలో కూడా చూడండి.
అదే సైడ్ బ్రాంచెస్ అంతా బాగా వచ్చింది కదన్నా?
ఐదు ఎకరాలు నువ్వు ఎక్కడ చూసినా కూడా పొలం అంతా ఒకే లెవెల్, ఒకే మాదిరిగా ఉంది.
ఇదంతా బెల్ట్ మొత్తం మీదే కదా, ఐదు ఎకరాలు.
ఒకే బిట్టే ఐదు ఎకరాలు ఇది.
ఓకే అన్న, సరే అన్న. వేరే రైతులు వాడుకోవచ్చు కదన్నా?
రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఎవరు రైతులు ఎవరైనా వాడుకోవచ్చు, దీంట్లో ఏం సందేహమే లేదు, అనుమానపడే అవసరం కూడా లేదు, వాడుకోవచ్చు.
ఓకే, రైట్ రైట్ అన్న. మందులు ఎక్కడ తెచ్చుకున్నావు అన్న? ఏ షాప్లో తెచ్చుకున్నావు?
ఇక్కడే మన తిరుమల వాళ్ళకని మనకు తెలిసిన పిల్లోడే.
షాప్ పేరు? ఏ షాప్లో తెచ్చుకున్నావు మందులు?
అంబేద్కర్ సర్కిల్ నుండి మన ఎద్దుల మార్కెట్ పోయే రోడ్డుకి SSV agritech, SSV అగ్రిటెక్లో తీసుకున్నాము.
SSV agritech ఆ షాప్లో తెచ్చుకున్నారా?
తిరుమల అని మనకు తెలిసిన పిల్లోడు, బాగా జర్మన్ కంపెనీ అక్కడ తీసుకున్నాం.
ఓకే ఓకే, రైట్ అన్న. అయితే రైతులు అయితే మొత్తం వాడుకోవచ్చు కదా దీన్ని?
వాడుకోవడానికి అయితే దీంట్లో రైతులు ఏమేమి అనుమానం పడాల్సిన అవసరమే లేదు.
ఓకే, రైట్ రైట్ అండి, thank you అన్న.
రైట్ రైట్.
నీకంతా కొమ్మలు గిమ్మలు అంతా నీట్గా వచ్చినాయి
సైడ్ బ్రాంచెస్ మాకు బాగా మంచి ప్లస్ పాయింట్ అంటే side branches.
side branches.
Side branches ఎవరైనా ఒకవేళ అట్లా అనుమానం ఉంటే కూడా వచ్చి చూసుకోవచ్చు.
రైట్ రైట్ అన్న, thank you.
నేను ఇది సెకండ్ స్ప్రే.